ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మా ఛానల్కు స్వాగతం. అయితే మనము ఈ పితృపక్షాలలో భగవద్గీతను అనుసంధానం చేయడం వల్ల మనకు పుణ్యం కలుగుతుంది అని మనకు పెద్దలు తెలియజేస్తుండ్రు కాబట్టి దానికి సంబంధించిన దాని మహాత్యానికి సంబంధించిన కథలను చెప్పుకుంటున్నాం. అంటే రోజు ఒక శ్లోకం చదివినా సరే ఇటేడు తరాలు అటేడు తరాలు తరిస్తాయి కాబట్టి చదవండి అని చెప్పారు. కానీ మనకు చదివే అంత ఓపిక తీరిక కలగట్లేదు. చదివే అంత మరి స్పష్టత కూడా కావాలి కదా చదవాలి అంటే. పద్యాలను పలకడము అంటే ఇవాళ రేపు తెలుగు చదువుకోవడమే కష్టం ఉన్నది కాబట్టి చదవలేకపోతున్నారు. పిల్లలకు అలవాటు లేదు కదా తెలుగు చదువుకోవడము. కాబట్టి అవి కూడా కొన్ని ఇబ్బందులే ఉన్నాయండి. ఏది ఏమైనప్పటికీ మనము ఏ విధంగా అయినా తరించాలి, అది భగవంతుడి యొక్క ఉద్దేశ్యం. అందుకోసమే మనకు సంస్కృతంలో ఉన్న ఉపనిషత్తులు, పురాణాలు, వేదాలు ఎన్ని ఉండంగా కూడా వేదాలు ఉన్నని పురాణాలు రాసింది, పురాణాలు ఉపనిషత్తులు రాసింది. ఉపనిషత్తులకు కూడా ఇంకా తగ్గి అందరికీ చదువుకోవడానికి వీలుగా మనకు భగవద్గీతను అందించారు. ఆ భగవద్గీతలో కూడా కనీసం రోజు ఒక శ్లోకం చదవండి అంటున్నారు. అంటే ఏదో రకంగా ఒక తల్లి తన పిల్లవాడు ఏదో రకంగా బాగుపడాలి అని ఎట్లా తాపత్రయపడుతుందో భగవంతుడు మన గురించి అలా తాపత్రయపడతాడు. ఏది చేసైనా సరే వాడిని బాగు చేయాలి, వాడు ఉన్నతిని పొందాలి, అభివృద్ధి చెందాలి అని. కాబట్టి ఏ రకమైన వీలుంటే ఆ రకంగా మనము దాన్ని ఉపయోగించుకొని బాగుపడడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఇక్కడ మనకు bhagavadgita మొదటి అధ్యాయం మనం చదవడం వల్ల కానీ వినడం వల్ల కానీ మనకు ఏ విధమైన ఫలితం ఉంటుంది అనేది ఆ మహత్యానికి సంబంధించిన కథను విన్నామండి. ఇప్పుడు మనము రెండవ అధ్యాయం యొక్క మహిమను తెలిపే కథను తెలుసుకుందాం. ఇది సాక్షాత్తు పార్వతీదేవికి పరమేశ్వరుడు తెలియజేసిండు. మరి ఆ కథ ఎవరు చెప్పింది? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మికి చెప్పినట్టుగా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిండండి. ఇంకా అంతకన్నా గొప్ప విషయం ఏముంటుంది చెప్పండి. కాబట్టి అందరూ వినండి, చక్కగా ఫలితాన్ని పొందండి. మరి ఈ ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మంచి విషయాలను పంచడం వల్ల కూడా మనకు మంచితనం పెరుగుతుంది. సమాజంలో ఉన్న చెడు తొలగాలి అంటే మంచిని పెంచాలి. మనం ఎక్కడికో పోయి ఏం చేయాల్సిన పని లేదు. మన చేతిలో ఉన్న మొబైల్లోనే మనము 10 మందికి షేర్ చేసినాం అనుకోండి, మంచి విషయాలను షేర్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే అది మీ చేత పంచబడింది 10 మందికి. అందులో కనీసం ఇద్దరైనా చూస్తారు కదా, వాళ్లకు పుణ్యం. ఇదంటే చైన్ లైక్ అన్నట్టు మనకేదో అప్పుడు చెప్తారు చూడండి, మీరు ఇద్దరు పార్ట్నర్లు చేస్తే మీకు వాళ్ళ నుంచి, మళ్ళీ వాళ్ళు ముగ్గురిని చేస్తే వాళ్ళ నుండి ఇట్లా మనకు కమిషన్ వస్తుందని ఒకటి పెట్టారు. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి రాలేదండి, ఈ ఐడియాస్ అన్నీ మనకు భగవంతుడు ముందే పెట్టిండు. అట్లా మనం ఏది చేసినా మనం 10 మందికి అందించాలి, అది మంచి విషయాలను, అది మన ఉద్దేశం. కాబట్టి అందరూ చక్కగా ఎక్కడ స్కిప్ చేయకుండా భక్తి శ్రద్ధలతోని మొత్తం కథ వినండి. ఇంకా కథలోకి వెళ్దాము. అయితే శ్రీ మహావిష్ణువు అప్పుడు మొదటి అధ్యాయం కూడా అంతే. పార్వతి పరమేశ్వరుడు కూర్చున్నప్పుడు పార్వతీదేవి అడుగుతుంది కృష్ణుడి యొక్క భగవద్గీత మహిమను తెలుసుకోవాలని. అయితే అప్పుడు పరమశివుడు చెప్తూ ఉన్నాడు, శ్రీ మహావిష్ణువును శ్రీలక్ష్మి కూడా మహాలక్ష్మి కూడా ఈ విధంగానే అడిగింది. అడిగితే అప్పుడు మహావిష్ణువు ఈ విధంగా చెప్పాడు, అదే నీకు చెప్తున్నాను అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది ఇప్పుడు మనం కూడా చెప్పుకుందాం. అయితే అప్పుడు మహావిష్ణువు ఏమంటున్నాడంటే, ఓ ప్రియమైన లక్ష్మి, నువ్వు నా నుండి భగవద్గీత మొదటి అధ్యాయం యొక్క మహిమలను విన్నావు. ఇప్పుడు నేను రెండవ అధ్యాయంలోని మహిమలు కూడా చెప్తున్నా, చక్కగా శ్రద్ధగా విను. ఒకప్పుడు దక్షిణాదిలో పండరీపూర్ పట్టణం ఉంది. అక్కడ దేవశ్యామ అనే గొప్ప బ్రాహ్మణుడు నివసిస్తున్నాడు. అతను ఎన్ని రకాల అగ్నియాగాలు చేయగలిగాడో తెలియదు, అన్ని యాగాలు చేసిండట. మళ్ళీ అతిథులను గౌరవించడం, మరి చాలా అంటే ఆయనకు నిత్యము అతిథులకు సేవ చేయడం అనేది ప్రాముఖ్యత అన్నమాట. మరి ఇంకా అన్ని మంచి కార్యకలాపాల ద్వారా అతను దేవతలందరినీ కూడా సంతృప్తిపరచగలిగిండట. ఈయన భక్తిని చూసి వాళ్ళందరూ మురిసిపోతారట దేవతలే. ఆహా, ఎంత మంచి ఉన్నతంగా జీవిస్తాడు, ఎంత ధర్మపరుడు, ఎంత భక్తి ఉంది ఈయనకు అని. అయితే కానీ అందరూ తృప్తి పడుతుండ్రు, వచ్చిన వాళ్ళు తృప్తి పడుతుండ్రు ఆయన చేసిన పనులు చూసి. కానీ అతని హృదయంలో మాత్రం మనసులో సంతోషం అనేది లేదట. ఎప్పుడు ప్రశాంతంగా ఉండడు. పరమాత్మతో ఆత్మ సంబంధాన్ని తెలుసుకోవాలి, ఇంకేదో తెలుసుకోవాలి, ఇంకేదో తెలుసుకోవాలని ఎప్పుడు ఆతృత, ఏదో కోల్పోయినట్టుగా బాధ, ప్రశాంతత కోల్పోయి ఉంటాడట. అయితే ఈయనకు ఈ క్రమంలో అతను చాలామంది యోగులను ఇన్ని చేస్తున్నా కూడా నాకు ఏదో లోపంగా అనిపిస్తుంది, నాకు అసలు ఏంటి అర్థమైతలేదు, ఈ ఆత్మకు జీవాత్మకు పరమాత్మకు ఉన్న సంబంధం ఏంటి, అసలు మనం ఇవన్నీ చేస్తున్నాం ఎందుకు చేస్తున్నాం అని ఒకరోజు ఆలోచన వస్తుంది. అట్లా ఈయనకి ఆ ప్రశాంతత కోల్పోయిండు. దానికి సమాధానం తెలుసుకోవడానికి ఈయన ఎంతోమంది యోగులను కలిసిండు, తపస్సులను కలిసిండు, వాళ్ళని ఆహ్వానించి వాళ్ళకు సేవలు చేసిండు, ఎన్నో రకాలుగా వాళ్ళ నుంచి జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నం చేసిండు, ఆ సత్యాన్ని తెలుసుకోవాలి అని. ఇట్లా చేస్తూ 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 ఆయన సగం జీవితం గడిచిపోయిందట. ఒకరోజు అనుకోకుండా అతను నడుస్తూ ఉంటే అతనికి తన ముందు ఒక యోగి వెళ్తూ ఉండడం చూసిండట. అతని ముక్కు యొక్క కొనవైన కళ్ళుంచి పూర్తిగా ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడట ఆయన. అయితే ఈయన దేవశ్యామ ఏం చేసిండు, ఈ యోగి పూర్తిగా శాంతిగా భౌతిక కోరికలు ఏమీ లేకుండా మంచి ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు అని తెలుసుకున్నాడు. అంటే భౌతికమైన విషయాలలో ఉన్నప్పుడు ధ్యానం కుదరదు, ఆయన ఆ విధంగా ధ్యానం చేస్తూ ఉన్నాడంటే ఈయన చాలా గొప్ప వ్యక్తి అయి ఉంటాడు అని గౌరవం కలిగిందట. ఆ యోగి తప్పకుండా నాకు సమాధానం ఇవ్వగలుగుతాడు అని వెంటనే ఆ యోగి పాదాల మీద పడ్డాడట పోయి పూర్తిగా. ఇక ఎట్లయినా నేను ఈయన దగ్గర మనశ్శాంతి కలుగుతుంది నాకు అని నేను నమ్ముకున్నాడు. అట్లా ఆ సమయంలో ఆ యోగి భగవంతుని యొక్క శ్రీకృష్ణుని గురించి ధ్యానం చేస్తూ ఉన్నాడనమాట అతను. అయితే ఆ కృష్ణుని గురించి పూర్తి జ్ఞానం కలిగి ఉన్నవాడు కాబట్టి ఆయన ఏం చెప్పిండు అంటే, సౌపూర్ గ్రామానికి వెళ్ళి ఒక మిత్రవాన్ అని ఒక అతను ఉంటాడు, ఆయనను కలువు. నువ్వు ఆయనను కలిసినవనుకో నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది, నీకు శాంతి కలుగుతుంది, సంతృప్తి కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది అని చెప్పిండట. చెప్తే అప్పుడు సరే అని ఆయన సలహా ఇచ్చాడు కాబట్టి ఆయన మరి ఆ ఊరికి వెళ్తూ ఉన్నాడు. మరి ఆయన ఎటువంటి వాడు అట అంటే, ఆ మిత్రవాన్ అనే అతడు వృత్తిరీత్యా మేకల కాపరట. అతని నుండి భగవంతుని సాక్షాత్కార శాస్త్రంలో సూచనలు ఏం తీసుకుంటాం మేము మరి? ఆయన ఒక మేకల కాపరి, మేకలను కాసుకునేవాడు కదా. మరి ఇది విన్న తర్వాత దేవశ్యామకు మళ్ళీ మళ్ళీ ఆ యోగి పాదాలకు నమస్కరిస్తూ ఉన్నాడు. కానీ ఆయనకి అనుమానంగా ఉంది, అసలు మేకల కాపరేంటి, ఏం చెప్పగలుగుతాడు అని. అయినప్పటికీ ఈయనకి తెలుసుకోవాలనే కోరిక ఉంది కాబట్టి ఆ యోగి చెప్పినట్టు ఆ సౌపూర్కి వెళ్ళిండట. వెళ్ళి మరి అతను అక్కడ చేరుకొని అడిగిండట అక్కడ ఉన్న వాళ్ళను. అడిగితే ఉత్తరం వైపున ఉన్న ఒక అందమైన అడవి ఉందట ఆ ఊరికి. అక్కడున్న ప్రజలకు అడిగితే ఈయన ఎక్కడో అడవులల్లో ఎక్కడనో ఉంటాడు, అవును ఈ ఊర్లోనే ఉంటాడు ఆ మిత్రవాను, మరి మేకలను కాసేవాడు కదా అని చెప్పారట. అప్పుడు ఆ మిత్రవాన్ నివసిస్తున్న ప్రదేశానికి వెళ్ళిండట. వెళ్ళి ఆ అడవిలోకి ప్రవేశించగానే అతనికి ఒక చిన్న నది ఒడ్డున కొన్ని రాళ్లపై కూర్చున్న మిత్రవాన్గా అనిపించిండు. ఆ నది ఒడ్డుకు రాళ్ల మీద కూర్చొని ధ్యానంలో ఉన్నాడట అతను. మరి చాలా అందంగా పూర్తిగా ప్రశాంతంగా కనిపిస్తుండట ఆయనను చూస్తూ ఉంటే. గాలి కూడా మెల్లగా వీస్తుందట చల్లగా. మరి అందమైన సువాసన వెదజల్లుతుందట. మరి మేకలు పూర్తిగా భయపడకుండా శాంతియుతంగా ఉన్నాయట అవి కూడా, అక్కడ మేకలు కూడా. మరి పక్కనే పులులు కూడా ఉన్నాయట, ఇంకా క్రూర జంతువులు కూడా ఉన్నాయట. అవన్నీ కూడా ప్రశాంతంగా కూర్చొని ఉన్నాయట. ఏ దాంతో ఏది గొడవ పెట్టుకోడు, కొట్లాడు ఏవీ లేవు. మిత్రవాన్ని కూర్చున్నాడు. ఆ మేకలు, పులులు, ఇంకా జంతువులు అన్నీ కూడా అట్లా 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 కూర్చొని కనిపించినాయట. ఆ దృశ్యం చూడంగానే ఇక దేవశ్యామకు మనసుకు ఎంతో ప్రశాంతత కలిగిందట. అసలు మనకు ఆశ్చర్యం వేస్తుంది కదండి, పులి ఏంటి, మేక ఏంటి, మిత్రవాణి ఇదేంటి, ఇక్కడ ఇంత ప్రశాంతంగా ఎట్లా కూర్చుంటారు, అసలు పక్కన పులి ఉంది అంటే అని ఆయనకి చాలా ఆశ్చర్యంతో కూడిన ప్రశాంతం కూడా కలిగిందట. మరి అయితే గౌరవంగా ఆ మిత్రవానికి దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని నమస్కరించిండట. ఆ మిత్రవాన్ తన ధ్యానంలో పూర్తిగా లీనమై ఉన్నాడు కదా. కొంతసేపటికి దేవశ్యామ అతని నుండి శ్రీకృష్ణునిపై భక్తిని ఎలా పొందగలిగావు అని అడిగిండట ఆయనను. అడిగితే అప్పుడు అనగా ఆ ప్రశ్న విన్న మిత్రవాన్ ఒక్క క్షణము అట్లా గాఢమైన ఆలోచనలో పడి అప్పుడు జవాబు ఇవ్వడం మొదలుపెట్టిండు. అప్పటిదాకా ధ్యానంలో ఉన్నాడు కదా. అయితే ఓ నా ప్రియమైన దేవశ్యామ, చాలా కాలం క్రితము నేను ఈ అడవిలో మేకలను చూసుకుంటూ ఉండేవాడిని. చాలా క్రూరమైన పులి దాడి జరిగింది. అప్పుడు ఆ సమయంలో మేకలన్నీ తమను తాము రక్షించుకోవడానికి పరుగులు తీసినాయి. ఆ పులి భయంతో నేను కూడా పారిపోయినా. కొంత దూరం వెళ్ళినాక ఎవరైనా ఏం చేస్తారండి, వెనకాల వస్తుందా అని తెలుసుకోవడానికి వెనక్కి తిరిగి చూస్తాం, మనమైనా కుక్క కానీ ఏదైనా వెంట పడితే. అట్లా ఈయన కూడా కొంత దూరం పోయినాక వెనకకు తిరిగి చూసిండట. చూస్తే అట్లా పరిగెత్తడంలో కొంత దూరం వచ్చేసిండ్రు కదా, అక్కడ ఒక నది ఉంది. ఆ నది ఒడ్డున అక్కడ పులి ఉందట, దాని పక్కన ఒక మేక కూడా ఉందట. అవి రెండు కనిపించినాయట. అయితే ఈయన కూడా ఆశ్చర్యమైంది అప్పుడు, ఇదేంటి వింత అద్భుతమైన విషయం ఇది, పులి తన కోపాన్ని మేకను తినాలనే కోరికను పోగొట్టుకొని చక్కగా దాన్ని చూస్తూ ఆనందంగా మాట్లాడుకుంటున్నాయట. అప్పుడు ఆ మేక పులిని ఏమడిగిందట అంటే, నీకు ఆహారం కావాలి కదా, నేను వచ్చిన కాబట్టి నా శరీర మాంసాన్ని నువ్వు ఎందుకు తింటులేవు, నీకు ఆకలి అవుతుంది తింటా అని కదా నా మీదకి వచ్చినావు, ఇప్పుడు మరి నేను వచ్చేసిన కదా నన్ను ఎందుకు తినట్లేదు అని అడిగిందట. అప్పుడు నన్ను వెంటనే చంపి నా మాంసాన్ని ఎంతో ఇష్టంగా తినేసేయ్, నువ్వేం సంకోచించకు అని మేక చెప్తుందట పులికి. మరి పులి ఏమంటుందట అంటే, నా ప్రియమైన మేక, నేను ఈ ప్రాంతానికి వచ్చినప్పటి నుండి కోపమంతా నన్ను విడిచిపెట్టిపోయింది, నాకు ఆకలి లేదా దాహం కూడా లేదు అని చెప్పిందట పులి. అప్పుడు మేక ఏమంటుంది, నేను ఎందుకు అంత నిర్భయంగా ప్రశాంతంగా ఉన్నానో కూడా నాకు కూడా తెలుస్తలేదు, మరి నేను పారిపోకుండా చక్కగా నీతోని ఇంత నిర్భయంగా మాట్లాడుతూ ఉన్నాను, మరి ఎందుకు ఈ విధంగా జరిగిందో నాకు కూడా తెలియట్లేదు, నీకు తెలిస్తే దయచేసి నాకు తెలియజేయి అన్నాడట. అప్పుడు పులి నాకు కూడా తెలియదు, మరి అక్కడ ఎవరో నిలబడ్డారు కదా ఒక వ్యక్తి, ఆయనను అడుగుదాము అని చెప్పేసి మేక పులి రెండు కూడా ఈ మిత్రవాన్ దగ్గరికి వచ్చినాయట. వచ్చి అడుగుతున్నాయట. మేక కార్యకలాపాలలో మార్పు, పులిలో మార్పు చూసి ఈయన ఆశ్చర్యపోయి ఈయన కూడా మారిపోయిండట. ఆ సమయంలో వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చి కారణం అడిగి తెలుసుకుందాము అంటే పక్కనే ఉన్న చెట్టు కొమ్మ మీద ఒక కోతి కూర్చొని ఉన్నదట. అయితే నాకు కూడా తెలియదు ఇట్లా ఎందుకు జరిగిందో అంటే అప్పుడు ఆ వానర రాజును విచారించిండ్రట వీళ్ళు, ఇదేంటి ఇలా జరిగింది ఎందుకు అని. అంటే ఆ కొమ్మ మీద ఒక కోతి ఉంది, ఆ కోతి ఆ వానర రాజు వివరించాడట, నేను చెప్తాను మీకు మీ ప్రశ్నకు సమాధానము అని. ఆ కోతి ఎంతో గౌరవంగా వీళ్లకు ఈ విధంగా చెప్పిందట. నేను మీకు చెప్తాను, ఇది చాలా పాత కథ. ఈ అడవిలో మీకు ఎదురుగా ఈ బ్రహ్మ శివలింగం ప్రతిష్ఠించిండు ఇక్కడనే ఈ ప్రదేశంలో. అయితే అది చాలా పెద్ద ఆలయం ఉండే అక్కడ. చాలా కాలం క్రితము అనేక తపస్సులు చేసిన శుక మహర్షి అనే పేరు గల ఒక జ్ఞాని ఇక్కడ నివసించాడు. రోజు అతను అడవి నుండి పువ్వులు మరియు నది నుండి నీళ్లు తెచ్చి ఆ శివునికి పూజించేవాడు. ఈ విధంగా అతను చాలా సంవత్సరాలు ఇక్కడ నివసిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక ఋషి వచ్చాడు. ఆ సమయంలో శుకము పండ్లు నీరు తెచ్చి ఆ మునికి ఇచ్చాడు. ఋషి భోజనం చేసి విశ్రాంతి తీసుకున్నాడు. తర్వాత శుకం అతనితో ఏమన్నాడంట అంటే, ఓ పండితుడా, కేవలం శ్రీకృష్ణుని జ్ఞానాన్ని పొందడం కోసమే నేను ఇక్కడ తపస్సు పూజలు చేస్తున్నాను. కానీ నా తపస్సు యొక్క ఫలితము ఈరోజు మిమ్మల్ని చూడడం ద్వారా నాకు సాధ్యమైంది. మరి సమర్పణతో నిండిన శుకముని ఆయన ఆ శుకముని మాటలు విని ఆ మహర్షి ఎంతో సంతోషించాడట. అప్పుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, నువ్వు శ్రీమద్ భగవద్గీతలో 2వ అధ్యాయాన్ని ఒక రాయి పైన రాసిండట ఆయన, ఆ ఋషి. రాసి ఈ శ్లోకాలను రోజు చదువు అని ఆదేశించిండట శుకమును. ఆదేశిస్తే అలా చేయడం ద్వారా మీరు అంటే మీకు కోరుకున్నవి శ్రీకృష్ణుని గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారు కదా, అదంతా మీకు మీ లక్ష్యాన్ని చేరుస్తుంది ఈ విధంగా చేయడం వల్ల అని రోజు దీన్ని తప్పకుండా చదువుకో అని అదృశ్యమైపోయిండట ఆ మహర్షి. ఆ తర్వాత మహర్షి సూచించినట్టు ఈ శుకము తన జీవితాంతం ప్రతిరోజు ఆ శ్లోకాలను పఠించాడట. అతను చాలా త్వరగా శ్రీకృష్ణుని గురించి పూర్తి జ్ఞానాన్ని పొందిండట. అవి చదివి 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 రోజు చదివి దానిలోని సారాన్నంతా ఈయన జ్ఞానాన్ని పొందిండట. అప్పుడు ఆ శ్లోకాలు చెప్పడం ప్రారంభించిన రోజు నుండి అతనికి దాహం మరియు ఆకలి అనేదే లేకుండా పోయిందట. ఈ ఆకలి దప్పులు అనేవి కోల్పోయిండట. కేవలము కృష్ణ భక్తిలో మునిగిపోయిండట. అట్లా తపస్సు మరియు భక్తి కారణంగా ఈ ప్రదేశంలో ఇక్కడ సందర్శించిన ఎవరైనా సరే ఆకలి మరియు దాహాన్ని, ఆ బాధలను అనుభవించరు మరియు వెంటనే సంపూర్ణ శాంతిని పొందుతారు, ప్రశాంతంగా ఉంటారు, సంతృప్తులై జీవిస్తారు. ఈ స్థలంకి ఉన్న మహిమ అది అని చెప్పిండ్రట. అప్పుడు ఈ మిత్రవాన్ ఏమన్నాడంటే, దేవశ్యామ, కోతి మాకు ఆ అద్భుతమైన కథ చెప్పింది కదా, చెప్పిన తర్వాత నేను పులి మరియు మేక కలిసి ఆ ఆలయం లోపలికి వెళ్ళినాము. వెళ్తే అక్కడ చక్కగా ఆ శిలల మీద ఆ భగవద్గీత 2వ అధ్యాయం రాసి ఉన్నది. ఆ రాతి ముక్కపై రాయబడింది మేము కూడా చూసినాము. మరి నేను ప్రతిరోజు ఆ శ్లోకాలు చెప్పడం ప్రారంభించాను. నేను పఠిస్తూ వీటికి కూడా ఈ విధంగా మేము చాలా త్వరగా శ్రీకృష్ణ భక్తిని పొందాము. మరి ఓ బ్రాహ్మణ, మీరు కూడా శ్రీమద్ భగవద్గీత 2వ అధ్యాయంలోని శ్లోకాలు పఠించండి. అట్లా పఠించినట్టయితే మీకు కూడా శ్రీకృష్ణుని కరుణను పొందుతారు అని తెలియజేసిండట.
ఆ రెండవ అధ్యాయం యొక్క మహత్ ఏంటిది అంటే మనకున్న కోరికలు నశిస్తాయి అని మనకు తెలియజేస్తూ ఉన్నారు ఈ కథ ద్వారా. మరి శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పి, ఓ మహాలక్ష్మి, దేవశ్యామ ఈ విధంగా మిత్రావన్ నుండి జ్ఞానాన్ని పొందిండు మరియు ఆ గొప్ప ఆత్మను పూజించిన తర్వాత అతను పండరీపురానికి తిరిగి వచ్చిండు. వచ్చి రెండవ అధ్యాయాన్ని రోజు పఠించేవాడు. మరియు ఎవరు పండరీపూర్ను సందర్శించినా కూడా ఈ దేవశ్యామ ముందుగా వారికి శ్రీమద్ భగవద్గీత రెండో అధ్యాయాన్ని చెప్పేవాడు మరియు వాళ్ళను పఠించమని చెప్పేవాడు వాళ్లకు. ఈ విధంగా శ్రీకృష్ణుని పాదపద్మాలను చక్కగా అంత్యంలో పొందాడు అని శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మికి తెలియజేసిండు ఈ రెండవ అధ్యాయం గురించి, శ్రీమద్ భగవద్గీత గురించి అని పరమశివుడు చక్కగా పార్వతీదేవికి తెలియజేసిండు. పార్వతి, ఇది భగవద్గీత యొక్క మహిమ కాబట్టి దీన్ని చదవడం వల్లనే మనము కృష్ణతత్వాన్ని అర్థం చేసుకుంటాము, భక్తి పెరుగుతుంది కృష్ణుడి పట్ల అని చెప్పాడు. అందరూ విన్న వాళ్ళకి, చదివిన వాళ్ళకి అందరికీ ఆ శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం కలగాలి. అందరూ ప్రశాంతంగా, శాంతంగా, ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుతూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.